వేదవతి వాళ్ళ ఇంటికి శ్రీవల్లి వాళ్ళ అమ్మ నాన్న ఫంక్షన్కి వస్తారు. ఆ ఫంక్షన్కి వచ్చిన శ్రీవల్లి వాళ్ళ అమ్మ నర్మదతో మాట్లాడుతూ, ఏంటి నర్మద బాధపడుతున్నావా అని అనగానే నర్మద శ్రీవల్లి వాళ్ళ అమ్మ వైపే చూస్తూ ఉంటుంది. నువ్వు ఎదుటి వాళ్ళ జీవితంలో తలదూరుస్తాను, జోక్యం చేసుకుంటాను అని తల ఎగరేస్తే ఎదుటి వాళ్ళు చూస్తూ గమ్మున ఊరుకోరు కదమ్మా అని నర్మదాని కోపంతో అడుగుతుంది. ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్న వెనక నుంచొని ఇప్పుడు ఇది ఏం మాట్లాడుతుందో, నర్మద ఏమంటుందో అని కంగారుగా చూస్తూ ఉంటాడు. నువ్వు ఈ ఇంట్లో ఒక ఏకాకివి, ఎంతలో ఉండాలో అంతలో ఉంటే చాలా మంచిది. నాకు ఇంకొకసారి కానీ నా కూతురి జోలికి వస్తే జీవితాలు తల్లకిందులైపోతాయమ్మా అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి నవ్వుతూ వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. ఇక నర్మద కూడా అంతే కోపంతో తనకి జవాబు చెప్పాలి అనే ఉద్దేశంతో చిటిక వేసి శ్రీవల్లి వాళ్ళ అమ్మని వెనక్కి పిలుస్తుంది. శ్రీవల్లి వాళ్ళ అమ్మ అక్కడే ఆగి చూస్తూ ఉంటుంది. నర్మద శ్రీవల్లి వాళ్ళ అమ్మ దగ్గరికి నడుచుకుంటూ వెళ్తుంది. శ్రీవల్లి వాళ్ళ నాన్న మాత్రం ఇప్పుడు ఏమవుతుందో, తను ఏం మాట్లాడుతుందో, ఏమి సమాధానం చెప్తుందో అని కంగారుగా చూస్తూ ఉంటాడు.